అందరు బాగున్నారు అనుకుంటున్నాను. బాగున్నారా? బాగున్నారా? మరి దస్కా దరఖాస్తులు రాస్తున్నారా లేదా? నింపుతున్నారా? సమస్యలు ఉంటాయి మొదటి రోజు కాబట్టి ఏవైతే ఇంతకుముందు అధికారులు చెప్పినట్టు సమస్యలు వస్తే కొంచెం నెమ్మదిగా నింపుకోండి. టైం తీసుకున్నా నెమ్మదిగా అనేది నింపుకోండి. మీకు ఇంకా సమస్యలు ఏంటంటే కొంతమందికి రేషన్ కార్డులు లేవని వస్తుండొచ్చు. ఆ అది కూడా ఏమన్నారు, దరఖాస్తులు నింపి స్పెషల్ కౌంటర్ ఉంటది కదా, ఆ కౌంటర్లో ఇయ్యమని చెప్తున్నారు. దరఖాస్తు ఏ దరఖాస్తు అయినా తీసుకుంటామని చెప్పింది కాబట్టి రేషన్ కార్డు లేకపోయినా కూడా దరఖాస్తు అనేది నింపి ఇవ్వండి. ఆ కౌంటర్లో ఇస్తే దాన్ని బట్టి చేసుకుందాం. ఇంకో విషయం, ఇంతకుముందు ఉప సర్పంచ్ గారు చెప్పినట్టు పెద్ద కుటుంబం ఉంటే డివైడ్ అయింది అని చెప్పిండ్రు. ఇప్పుడు ఏంటంటే అందరికీ చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉన్నది ఒకటే రేషన్ కార్డు మీద నడుస్తుంది కాబట్టి ఫస్ట్ ఆ రేషన్ కార్డు మీద తీసుకొని సపరేట్ దరఖాస్తు అనేది ఇచ్చుకోమని చెప్తున్నాం ఆ కుటుంబం పరంగా. దాని తర్వాత మళ్ళీ ఇది ఒకటే రోజు ఉంటదని కాదు, మళ్ళీ అప్లికేషన్లు అనేది తీసుకుంటూనే ఉంటారు. ఓ ఫోర్ మంత్స్ కి ఒకసారి అనేది మళ్ళీ వస్తుంది కాబట్టి మళ్ళీ ఆ లోపల మనకి ఏవైతే ఉన్నాయో మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ దాంట్లో చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉంటాయి, అక్కడిక్కడ ఇబ్బందులు ఉంటాయి కొంచెం. అవన్నీ కూడా మీరందరు కూడా కొంచెం ఆలోచన చేసుకొని మీ దరఖాస్తులు ఏవైతే అవసరం ఉన్న దరఖాస్తులు ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చెళ్ళండి. ఇది అది ఇది అది అని కాకుండా ప్రతి ఒక్కటి ఈ దరఖాస్తు పత్రంని కూడా అందరు కూడా మంచిగా చూసి మనకేమేమి అవసరంలు ఉన్నాయో అన్ని నింపుకుంటా సహాయం చేయడానికి అధికారులు ఉన్నారు. యువత, చదువుకున్న యువతలు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడ, ఉన్నారా? అందరు కూడా మీకు సహాయం చేస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అందరు కూడా ప్రశాంతంగా చేసుకోండి అనేది చెప్తాను. ఇంకో మాట ఉప సర్పంచ్ గారు చెప్పింది కానుకుర్తి మండలం గురించి. ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మూడు మండలాల గురించి కూడా ఆయన సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తప్పకుండా మండలం ఏర్పాటు అనేది కూడా తప్పకుండా చేసుకుందాం. దీంతో పాటు ఇక్కడికి వచ్చిన వారందరు కూడా ఇంటికి వెళ్ళి మన పక్కింట్లో వాళ్ళు వీళ్ళు ఉంటారు, ఇంకా రాని వాళ్ళు ఉంటారు, అవునా? వాళ్ళకు కూడా చెప్పండి. మనకి మళ్ళీ మళ్ళీ వస్తుంది కానీ ఇప్పుడు చేసుకుంటే మనం ఫస్ట్ ఉంటాం కదా, అవునా కదా? ఫస్ట్ ఉంటాం కాబట్టి అందరు కూడా నింపుకోండి అనేదే. మీరందరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళి పక్కింటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళకి చెప్పుకుంటే ఈ ప్రోగ్రామ్ అనేది కూడా సక్సెస్ఫుల్ అవుతుంది మనకు కూడా. ఒకసారి మనందరూ మీరందరు దరఖాస్తులు చేసుకున్నాక అర్హులైన వారికి తప్పకుండా అన్ని పథకాలు కూడా అందజేసే బాధ్యత అధికారులమున్నాం, మేమున్నాం, అందరం కూడా తీసుకొని తప్పకుండా అవి మీకు అందేటట్టు చూస్తామనేది కూడా తెలుపుకుంటున్నాను. ఈ అవకాశంని మంచిగా వాడుకోండి. ఏ సమస్యలున్నా అధికారులతో మాట్లాడడానికి మీ అధికారులు ఇక్కడే ఉన్నారు.
ఇప్పటి నుంచి భూమి సమస్య అంటారు, ఆ సమస్య అంటారు, నాకు వచ్చి చెప్తుంటారు మీరందరూ, అవునా కాదా? ఆ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నామమ్మా అది ఇది అని చెప్తుంటారు. ఇప్పుడు ఆఫీసర్లే ఇక్కడ ఉన్నప్పుడు మీరు వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు, వాళ్ళ దగ్గరనే దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా చేసుకోండి, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడికి మొదటిసారి కానుకుర్తికి వచ్చిన ఫస్ట్ స్టార్ట్ చేసిందే మీ గ్రామం నుంచి కాబట్టి మీరందరు కూడా ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. మళ్ళీ అందరిని వచ్చి ప్రశాంతంగా కలుస్తాను.